అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదులో సత్తా చాటిన బొమ్మిశెట్టి పురుషోత్తం. రాష్ట్ర వ్యాప్తంగా 7వ స్థానం కైవసం చేసుకున్న పురుషోత్తంను అభినందించిన ఎమ్మెల్యే. విద్యుత్ ఛార్జీల పెంపుపై పోరుబాట పట్టిన వైసీపీ శ్రేణులు. పెంచిన ఛార్జీలు వెంటనే తగ్గించాలని మదనపల్లి ట్రాన్స్కో డీఈకి వినతి పత్రం అందజేత. ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. మాజీ ప్రధాని మృతి సంతాపం వ్యక్తం చేసిన రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్.
ఇక డీటెయిల్స్ చూస్తే, మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటం వద్ద శ్రద్ధాంజలి ఘటించి సంతాపం తెలిపిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి, అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డిలు.
ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి, అధికార ప్రతినిధి రెడ్డప్పగారి రమేష్ కుమార్ రెడ్డిలు అన్నారు. శుక్రవారం రాయచోటి పట్టణం ఎస్ఎన్ కాలనీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటం వద్ద వారు శ్రద్ధాంజలి ఘటించి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా మన్మోహన్ సింగ్ చేసిన సేవలను దేశం ఎన్నటికీ మర్చిపోదన్నారు. ఆర్థిక మంత్రిగా దేశాన్ని ఒక కొత్త దిశ వైపు నడిపించిన గొప్ప ఆర్థికవేత్త అని అన్నారు. ప్రపంచీకరణతో భారత్ను తిరుగులేని శక్తిగా మార్చిన ఘనత ఆయనదన్నారు. ప్రధానిగా 10 ఏళ్ల పాటు ఆయన తీసుకువచ్చిన సంక్షేమ కార్యక్రమాలు పేదల జీవన ప్రమాణాలను గణనీయంగా పెంచాయన్నారు. రమేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ చేసిన ఘనత మన్మోహన్ సింగ్ దేనన్నారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టి గ్రామీణ పేదల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారన్నారు. సహనశీలిగా, వివాదరహితుడిగా, నిత్యం చిరునవ్వుతో కనిపించేవారన్నారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా, జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ దేవనాథ్ రెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ ఆవుల విష్ణువర్ధన్ రెడ్డి, సర్పంచుల సంఘ జిల్లా అధ్యక్షుడు చిదంబర్ రెడ్డి, మండల కన్వీనర్లు Gadikota Janardhan Reddy, Uday Kumar Reddy, Yadubhushan Reddy, municipal vice chairman Fayazar Rehman, minority జిల్లా అధ్యక్షుడు Bepari Mohammed Khan, BCCL Vijayabhaskar, Araveedu Ramesh Reddy, Sambepalle vice MPP Pothuri Ravindranaidu, Ramapuram vice MPP Ravishankar Reddy, నియోజకవర్గం ఎంపీటీసీలు, సర్పంచ్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
మంత్రిగా బాధ్యతలు చేపట్టి దేశానికి దశ దిశ చూపించి ఈ రోజు సంస్కరణలు ఇలాగ ఉన్నాయి అంటే కారకులు మన్మోహన్ సింగ్ గారు. అలాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయిన తర్వాత అనేక రంగాలలో మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లారు. అటువంటి మహనీయుడు మరణించడం చాలా బాధాకరం. ఆయనకు కేంద్ర ప్రభుత్వం కూడా 7 దినాలు సంతాప దినాలుగా కూడా ప్రకటించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల కాలంలోనే విద్యుత్ ఛార్జీలను భారీగా పెంచి ప్రజలపై మోపుతుందని వైసీపీ నాయకులు విమర్శించారు.
విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ మాజీ MLC Naresh Kumar Reddy, municipal chairperson Manojareddy ఆధ్వర్యంలో సిటిఎం రోడ్ కరెంట్ ఆఫీస్ వద్ద నిరసన చేపట్టారు. కరెంట్ ఛార్జీల పెంపుతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని దుయ్యబట్టారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ మదనపల్లి ఏపీ ట్రాన్స్పోర్ట్ డిఈ గంగాధర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ MDC chairman Shamim Aslam, ZPTC Uday Kumar, MPP Velugu Reddamma Chandra, Madanapalle, Nimmanapalle, Ramasamudram మండలం నుంచి పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణానికి చెందిన టీడీపీ చేనేత విభాగం రాష్ట్ర నాయకులు బొమ్మిశెట్టి పురుషోత్తం సత్తా చాటారు.
రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక సభ్యత్వాలు నమోదు చేసిన వారి జాబితాలో 7వ స్థానంలో నిలిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆయనను ప్రత్యేకంగా అభినందించారు. బొమ్మిశెట్టి పురుషోత్తం పార్టీ అభ్యున్నతి కోసం అంకిత భావంతో పనిచేసే వ్యక్తిని, సభ్యత్వ నమోదులో 7వ స్థానంలో నిలవడం గర్వకారణమన్నారు. అనంతరం బొమ్మిశెట్టి పురుషోత్తం మాట్లాడుతూ ప్రతి కార్యకర్త సభ్యత్వాన్ని తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. 100 రూపాయలు చెల్లించి సభ్యత్వాన్ని తీసుకుంటే 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా వర్తిస్తుందని, ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధి పొందవచ్చునన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రోత్సాహం, నాయకులు, కార్యకర్తలు సహకారంతో సభ్యత్వ నమోదులో 7వ స్థానంలో నిలవడం ఆనందంగా ఉందని, మున్ముందు పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు.
లో ఆ ఫలితాలు అనేది మనము గమనించాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సభ్యత్వ నమోదులో మనము దాదాపుగా 85 లక్షల సభ్యత్వాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఈరోజు అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఏదైతే ర్యాంక్స్ ప్రకటించిందో ఆ ర్యాంక్స్ లో కూడా నాకు 7వ ర్యాంక్ అనేది రావడం జరిగింది. దీన్ని సంబంధించి మా ఎమ్మెల్యే గారు శ్రీ షాజహాన్ బాషా గారు నన్ను అభినందించడం జరిగింది. అదేవిధంగా ఇంతటి ఘన విజయాన్ని, ఇంతటి ఘనకార్యాన్ని సాధించిన నా ప్రతి విజయంలోనూ ఏదైతే నా వార్డు ప్రజలు కావచ్చు, నా తోటి కార్యకర్తలు కావచ్చు, నా శ్రేయోభిలాషులు కావచ్చు, నా మిత్రులు కావచ్చు, వారికి అందరికీ కూడా ఈ సందర్భంలో ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిసారి సభ్యత్వ నమోదు కార్యక్రమం అయితే పిలుపునిస్తున్నారో దానికి తూచా తప్పకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నేను ఎప్పుడు కూడా వెనకంజ లేకుండా ప్రతిసారి సభ్యత్వ నమోదులో నేను ఇదే విధంగా నా హవాను కొనసాగిస్తూ నా వార్డు ప్రజల సహకారంతో కావచ్చు, నా కార్యకర్తల సహకారంతో కావచ్చు, ఈ విధంగా ఇంతటి ఘన విజయానికి నాకు తోడ్పాటును అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మనకి ఏదైతే ఈ 2-3 రోజులు ఉన్నాయో 31వ తారీఖు వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యత్వ నమోదును తీసుకొని 100 రూపాయల సభ్యత్వం అనేది మన జీవితంలో 2 సంవత్సరాలకు గాను కేవలం 5 పైసలు అనేది కూడా ప్రతిరోజు అనేది పట్టదు.
ఈ 5 పైసలు అనేది కూడా మనకు విలువైంది. మనకు 500 రూపాయల సభ్యత్వం తీసుకోవడం వల్ల ప్రమాద బీమా అనేది మనకు 5 లక్షలు అనేది పెంచడం జరిగింది. ఇది వరకు అయితే 2 లక్షలు ఉండేది. ఈ 5 లక్షల ప్రమాద బీమా మనకు మన కుటుంబానికి ఏదో విధంగా దోహదం పడుతుంది. అదేవిధంగా ప్రధాన హాస్పిటల్స్ లో కూడా ఈ సభ్యత్వ కార్డు చేసుకోవడం వల్ల విరివిగా వారికి ఏ ఆరోగ్య సమస్యలు కావచ్చు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ప్రత్యేకంగా.
ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అని రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ అన్నారు. శుక్రవారం నిమ్మలపల్లి సర్కిల్ నందు తన పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ కి సంతాపం తెలిపారు.
సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా మన్మోహన్ సింగ్ చేసిన సేవలను దేశం ఎన్నటికీ మర్చిపోదన్నారు. ఆర్థిక మంత్రిగా దేశాన్ని ఒక కొత్త దిశ వైపు నడిపించిన గొప్ప ఆర్థికవేత్త అని కితాబునిచ్చారు. ప్రపంచీకరణతో భారతదేశాన్ని తిరుగులేని శక్తిగా మార్చిన ఘనత ఆయనదన్నారు. ప్రధానిగా 10 ఏళ్ల పాటు ఆయన తీసుకువచ్చిన సంక్షేమ కార్యక్రమాలు పేదల జీవన ప్రమాణాలను గణనీయంగా పెంచాయన్నారు. దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ చేసిన ఘనత మన్మోహన్ సింగ్ దేనన్నారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టి గ్రామీణ పేదల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారన్నారు. సహనశీలిగా, వివాదరహితుడిగా నిత్యం చిరునవ్వుతో కనిపించేవారన్నారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని, ఆయన లేని లోటు భర్తీ చేయలేమన్నారు. ఈ కార్యక్రమంలో మహేష్, శంకర, శ్రీనివాసులు, రెడ్డప్ప, విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈరోజు పరమపదించినారు అన్న వార్త అందరికీ కూడా భారతదేశ ప్రజలకు దిగ్భ్రాంతి కల్పించింది. ఆయన పివి నరసింహారావు మంత్రివర్గంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి గొప్ప ఆర్థిక నిపుణుడిగా ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు ఆర్థిక సంస్కరణలతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తిగా గుర్తింపు పొందాడు. తర్వాత కాలంలో 2 టర్ములు 10 సంవత్సరాల కాలం పాటు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండి ఆయన అమెరికాతో అణు ఒప్పందం కుదుర్చుకోవడంలో చాలా దిట్ట. అప్పుడు ఆయన పేరు ప్రతిష్టలు ప్రపంచ దేశానికి తెలిసాయి. అన్ని విధాల ఆర్థిక లోటు ఉన్నటువంటి పరిస్థితిలో భారతదేశాన్ని ఆర్థిక మాంద్యం నుండి గట్టెక్కించినటువంటి గొప్ప ఆర్థిక సంస్కర్తవాది మన్మోహన్ సింగ్ గారు. ఆయన లేని లోటు భారతదేశానికి తీవ్రని లోటు. ఆయనకు ప్రగాఢ సంతాపాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
నిమ్మలపల్లె మండలం అగ్రహారం, సామకోటివారిపల్లి రెండు పంచాయతీలకు అగ్రహారంలోనే రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ ధనుంజయులు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెవెన్యూ సదస్సులను నిర్వహించడం జరిగిందని, గత ప్రభుత్వంలో రైతులకు అనేక భూ సమస్యలు ఏర్పడడం జరిగిందన్నారు.
ఎంతో మంది రైతుల భూములు కబ్జాలకు, అక్రమాలకు గురి అయ్యాయని, రైతు సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. తహసీల్దార్ ధనంజయులు మాట్లాడుతూ మండలంలోని అన్ని పంచాయతీల్లోనూ రెవెన్యూ సదస్సును పూర్తి చేసుకున్నామని, ఈ గ్రామాల్లో అధికంగా భూ సమస్యలపై ఫిర్యాదులు రావడం జరిగిందని వారు తెలిపారు.
ఇందులో భాగంగా వచ్చిన భూముల సమస్యలపై రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క సమస్యని క్షుణ్ణంగా పరిశీలించి రైతులకు న్యాయం చేస్తామని, ఇందులో రైతులు ఆందోళన చెందవద్దని, రైతులు అధికారులకు సహకరించి జాయింట్లో ఉన్న రైతులు కలిసి వారి భూములపై సబ్ డివిజన్ చేసుకోవాలని ఆయన కోరారు. 4v2 అనంతరం అగ్రహారంలో సీతమ్మకుంట నుండి ఆర్మడక పొలాలకు పోయే దారిపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తహసీల్దార్ ధనంజయులు అధికారులను తక్షణమే దారి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. మండల సర్వేయర్ గోపీనాథ్, సచివాలయ సర్వేలు కలిసి దారి సమస్యపై ఆరా తీశారు. దారి సమస్యపై వారంలోగా పరిష్కరిస్తామని రైతులకు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిపిఓ బాలకృష్ణారెడ్డి, స్థానిక సర్పంచులు ఉషారాణి, మాధవరెడ్డి, మాజీ ఎంపీపీ రెడ్డప్పరెడ్డి, తెలుగుదేశం నాయకులు, ఎంపీటీసీ సభ్యులు దయాకర్ రెడ్డి, ఫారెస్ట్ అధికారులు హరిశంకర్ రెడ్డి, శోభారాణి, మండల సర్వేయర్ గోపీనాథ్, విఆర్ఓ సుధాకర, పోలీసులు, సచివాలయ సిబ్బంది, రైతులు, గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
స్థాయిలో కూడా ఈ గ్రీవెన్సెస్ డేని ప్రతి సోమవారం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హానరబుల్ మినిస్టర్స్ కూడా వారు కూడా స్టేట్ లెవెల్లో లేదా ఎక్కడైనా స్పెసిఫిక్గా వాళ్ళు జిల్లాలకు అటెండ్ అయినప్పుడు అక్కడ కూడా ఈ గ్రీవెన్సెస్ అనేది నిర్వహించడము. తర్వాత సీఎంఓలో కూడా ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, తర్వాత ఆనరబుల్ మినిస్టర్స్ అందరూ కూడా ఆ గ్రీవెన్సెస్ కానీ ప్రజా దర్బార్ కానీ నిర్వహించినప్పుడు కూడా వచ్చిన సమస్యలు అధికంగా అంటే భూములకు సంబంధించిన సమస్యలే, రెవెన్యూ సమస్యలు కావచ్చు, లేదంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, కాబట్టి భూములకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా, కొన్ని రిజిస్ట్రేషన్ సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ వచ్చినప్పుడు దీనికి ప్రజలంతా కూడా చాలా సుదూర ప్రాంతాలకంతా కూడా ప్రయాణించి వారు ఎక్కువగా ఖర్చులు కావచ్చు, లేదంటే అనవసరంగా రోజుల తరబడి ఇబ్బంది పడడం, ఇవన్నీ కూడా గమనించిన తర్వాత వీళ్ళంతా కూడా ఈ భూమికి సంబంధించిన సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ రెవెన్యూ సమస్యలపైనే రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని చెప్పి ఆలోచించి ఇది మనకి ఆగస్టు 16 నుంచి కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని చెప్పి మొదట ఇవ్వడం జరిగింది. తర్వాత ఆ గైడ్లైన్స్ అన్నీ కూడా రూపొందించిన తర్వాత డిసెంబర్ 6 నుంచి ఈ జనవరి 8 వరకు కూడా రాష్ట్రంలోని ప్రతి రెవెన్యూ గ్రామంలో.
ఏది ఏమన్నా జరగని భూమి పరిష్కారాల్లో మనం అగ్రహారం రెవెన్యూ గ్రామం మొత్తం నిమ్మనపల్లి మండలంలో అత్యధికంగా ఉన్నా అందులో ఒక భాగంగా మన అగ్రహారం రెవెన్యూ గ్రామం అంటే సాగుంటపల్లి అగ్రహారం కలిపి రెవెన్యూ సదస్సులో మనం వెనకబడినాం. అంటే సదస్సులో కాదు, భూ సమస్యల్లో మనం వెనకబడినాం. వెనకబడినామంటే దీనికి కొన్ని కారణాలు గతంలో జరిగిపోయినాయి, అవన్నీ గతం గతమే, మనకు సంబంధం లే. ఇప్పుడు వాటిని పరిష్కరించుకునే దానికోసము మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఈ సదస్సును నడుము బిగించి, దీనికి కంకణము అంటే నడుము బిగించి అంటే అతను పక్కగా రెవెన్యూ సదస్సును ఏ విధంగా నడిపించాలా, రెవెన్యూలో మంత్రితో సహా మరి శాఖతో సహా అందరినీ ఏ విధంగా ప్రజల్లోకి తీసుకోవాలా, ప్రజల్లోకి ఏ విధంగా అందుబాటులోకి పోవాలని ఆయన ఒక సిస్టమ్ ప్లాన్ చేసి ఈరోజు మనం రెవెన్యూ సదస్సును స్టార్ట్ చేసినాం. ఇది గతంలో జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది, ఇంకా కూడా జరుగుతాయి. ఆయన మన ముఖ్యమంత్రి వర్యులు ఏం చెప్తున్నారంటే రైతుకు.
మనకు ఏవేవి సమస్యలు ఉన్నాయో అవన్నీ ఎంఆర్ఓ సార్ గారు వచ్చారు. మీకు ఏ సమస్యలు ఉన్నా సార్ దగ్గరికి అర్జీలు ఇచ్చి మీ సమస్యలను పరిష్కరించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంతకు ముందే గ్రామ సభలో కొన్ని కొన్ని పరిష్కారం అయ్యాయి. పరిష్కారం కానివి కూడా ఇప్పుడు సార్ వాళ్ళు మన పంచాయతీలో గ్రామ సభ సదస్సును ఏర్పాటు చేసినారు. మీకు ఏ సమస్య ఉన్నా రెవెన్యూ డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చినారు కాబట్టి మీ సమస్యలు ఏమున్నా సార్కు విన్నవించుకోవాలని నేను కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలపై భారం మోపుతున్నారు. కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను ప్రజలకు అవగాహన కల్పిస్తూ నేడు ర్యాలీ చేపట్టడం జరిగింది.
పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసిస్తూ రెస్కో కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసి ఎండీకి వినతి పత్రాన్ని అందించేందుకు వెళ్లిన వైసీపీ శ్రేణులను వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు వైసీపీ శ్రేణుల మధ్య కొత్త వాగ్వాదం నెలకొంది. అనంతరం పోలీసులు ఎమ్మెల్సీ భరత్ కొంతమంది వైసీపీ శ్రేణులను రెస్కో కార్యాలయంలోని అనుమతి ఇచ్చారు.
మరి ఎలక్షన్ హామీలు ఏవేవైతే చెప్పారో వాటన్నిటినీ కూడా తుంగలో తొక్కుతూ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా ప్రజల్ని మభ్యపెడుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఎవరికీ తెలియకుండా ఈరోజు వారు ఇచ్చినటువంటి ప్రధానమైన హామీ కరెంట్ ఛార్జీలు పెంచబోము, వీలైతే కరెంట్ ఛార్జీలు కూడా తగ్గిస్తాము అని ఏదైతే మరి అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి కాదు 10-15 సార్లు పలుమార్ల పలు చోట్ల కూడా ఆయన చెప్పడం జరిగింది. దాన్ని ఏ రకంగా పట్టించుకోకుండా మరి ఒక్కసారి కాదు 2 సార్లు ఇప్పటికే కరెంట్ ఛార్జీలను పెంచి 6,000 కోట్ల దాకా ప్రజల మీద భారం వేశారు. అంతేకాకుండా డిస్కామ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిస్కామ్లని కూడా పేమెంట్లు సరిగ్గా ఇవ్వకుండా ఇది వరకు డిస్కామ్లు దివాలా తీసేటటువంటి పరిస్థితి కూడా తీసుకుని పోయింది మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే. కాబట్టి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఇక్కడ కుప్పంలో కూడా ప్రజలందరికీ కూడా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వారికి తెలుపుతూ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుండి మన రెస్కో ఆఫీస్ వరకు మేము ధర్నా చేసుకుంటూ ప్రజలందరికీ కూడా పెంచిన విద్యుత్ ఛార్జీల మీద అవగాహన కల్పిస్తూ, అలాగే ఆ విద్యుత్ ఛార్జీలు ఏవైతే పెంచారో వాటిని ఇమీడియట్గా తగ్గించాలని కూడా విజ్ఞప్తి చేస్తూ గౌరవ రెస్కో ఎండి గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాబోయేటటువంటి కాలంలో ప్రజలందరూ కూడా మోసపోయామనేటటువంటి విషయాన్ని ఇప్పటికే గమనిస్తా ఉన్నారు, గ్రహిస్తారు. ఖచ్చితంగా రాబోయేటటువంటి కాలం మరింత ఉధృతంగా మేము పోరాటం కొనసాగిస్తాం. ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాల్ని, అన్యాయాల్ని మేము ఎండగడతామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం పంచుకున్నటువంటి మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.